సొసైటీల అభివృద్ధికి చైర్మన్లంతా కృషి చేయాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు పేర్కొన్నారు. ముమ్మిడివరం మండలం ఠాణేలంక సొసైటీ చైర్మన్గా జనసేన నాయకుడు గోదాశి పుండరీష్ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం జనసేన నాయకుడు గుద్దాటి చమ్మి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో దాట్ల బుచ్చిబాబు మాట్లాడారు. సొసైటీ అభివృద్ధికి కొత్తగా నియమించబడిన చైర్మన్ అంతా కృషి చేయాలన్నారు. డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సొసైటీలన్నీ బలోపేతం చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఓగురు భాగ్యశ్రీ, చెల్లి అశోక్, గుత్తుల సాయి, గోదశ్రీ నాగేశ్వరరావు, తాడి నరసింహారావు, గొలకోటి దొరబాబు, దాట్ల పృథ్వీరాజ్, దూడల స్వామి, కర్ర దుర్గా ప్రసాద్, ముమ్మిడివరం డీసీసీబీ మేనేజర్ ఎరుబండి సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
సార్ ఒకసారి
కొండరేష్ గారు సార్ ఒకసారి.
కొండరేష్ గారు ఒకసారి
ఓకే.
రంగరాజు గారు ఒకసారి వేదిక మీద వెళ్ళిపోయి ఏం చెయ్యం, ఒకసారి వేదిక మీద ఎంత గొప్ప సరదాకి ఒకసారి చూడాలి కదండి అంతా.
కొండరేష్ గారు ఒకసారి ఇటు.
రాయి దగ్గర ఉన్న అక్కడ నుంచి ఉన్నటువంటి సొసైటీని అంటే ఎనామస్కి ఇచ్చినప్పుడు.
రైతులకు అండగా ఉండేది సహకార సంఘాలు, రైతులు రైతుల సంఘాలే సహకార సంఘాలు. మరి ఈరోజు ఒక ఎకరానికి ఎనిమిది లక్షల లోన్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మరి చైర్మన్ గారు చెప్పినట్టుగా డిపాజిట్స్ కూడా మరి రెండు శాతం ఎక్స్ట్రా ఇస్తున్నారు కాబట్టి మరి సొసైటీలకి మీరు అందరూ డిపాజిట్స్ రైతులందరూ కూడా మన సహకార బ్యాంకులో చేసుకోవాలి. అదేవిధంగా మా నియోజకవర్గం సొసైటీలన్నీ మినిమం పది కోట్ల నుంచి ఇరవై నాలుగు కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉండి మంచి లాభాల్లో ఉన్న సొసైటీ నాలుగైదు సొసైటీలు కొద్దిగా వెనకబడినాయి, వాటిని కూడా మేము కవర్ చేసుకుంటాం. మరి మా నియోజకవర్గంలో అందరూ రైతాంగం అంతా కూడా ప్రాంప్ట్గా డబ్బులు ఎప్పటికప్పుడు కట్టి తిరగేసుకుని మంచి రైతులు అందరూ రైతాంగం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ సహకార సంఘానికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు నేను మీరు అందించి ఈ మరి దీన్ని బలోపేతం చేయాలి. మరి అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో మరి అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నాం. ఎంత క్రైసిస్ లో పదకొండు లక్షల కోట్ల అప్పులు ఉన్నా కానీ మరి ఏదైతే పెన్షన్ ఇస్తానో కూటమి ప్రభుత్వం నాలుగు వేల రూపాయల పెన్షన్ మన నియోజకవర్గంలో ప్రతి నెల మరి పది గంటల లోపే పదిహేడు కోట్ల అరవై లక్షల పెన్షన్ ఖాతాలు ఇస్తున్నాం. రేపు ఆగస్టు ఒకటి నుంచి కూడా ఏదైతే విడోస్ ఉన్నారో విడోస్ అందరికీ కూడా మరి పెన్షన్ ఇస్తామని చెప్పి మరి ఈ రోజే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మా నియోజకవర్గంలో యాభై రెండు కోట్లు, ఒక నియోజకవర్గంలో యాభై రెండు కోట్లు ఇచ్చాం చైర్మన్ గారు.
అదేవిధంగా ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాను హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ పథకాలు ఇస్తాను హామీ ఇచ్చి మూడు పథకాలు ఇచ్చాం. మరి రైతులకు కావాల్సిన అన్నదాత సుఖీభవ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మరి ఈ నెల వచ్చే నెలలోపు వాళ్ళు ఆరు వేల రూపాయలు ఇస్తే పద్నాలుగు వేలు వేసి మూడు వాయిదాల కింద రైతులకి మరి జమ చేస్తా అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నిరుద్యోగ యువత ఉన్నారో యువతకు కూడా మరి తొందరలోనే నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మరి ఎంజీఎన్ఆర్ఈజీ నిధులు మరి పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజు ఈ రాష్ట్రంలో ఉన్న పంచాయతీలు అన్నింటిలో తీర్మానం పెట్టి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ బాగోలేదు, రోడ్లు ఎక్కడ బాగున్నాయి అన్ని కూడా తీర్మానాలు చేయటం. దాంట్లో భాగంగా సుమారు మనం నలభై కోట్ల రూపాయలతో శాంక్షన్ తెచ్చి ఆల్రెడీ వర్క్లన్నీ కూడా చేసుకున్నాం. మళ్ళీ పది పది కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ కూడా తెచ్చుకున్నాం ఎంజీఎన్ఆర్ఈజీ నిధుల నుంచి. సుమారు యాభై అరవై కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసుకున్నాం. అంటే గత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక రోడ్డు కూడా వేసిన దాఖలాలు లేవు. మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ఇంత ఇబ్బందుల్లో కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కష్టపడి మోడీ గారి సహకారంతో ఈ రోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టి.
ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం నా ఎమ్మెల్యే గారు శ్రీ దాట్ల బుచ్చిబాబు గారు ముమ్మిడివరం నియోజకవర్గం మొత్తం మీద జనసేనకి పెద్దపీటేసి సొసైటీ అధ్యక్షుల ఎంపికలో మొత్తం నాలుగు మండలాలకి కూడా ఐదుగురు ప్రెసిడెంట్లుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నాకు ఠాణేలంక సొసైటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప పదవి బాధ్యతలు చేపట్టే కార్యక్రమంలో చైర్మన్ తుమ్మల బాబు గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు పాల్గొనడం నాకు చాలా సంతోషం. మనకి ఠాణేలంక సొసైటీ పదహారు కోట్ల టర్నోవర్లో పదిహేను లక్షల నికర లాభంలో ఉంది. మేము ఇంకా కావాల్సిన ఫెసిలిటీస్ ఏమైనా ఉంటే కూడా నేను ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తానని చైర్మన్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఏఎంసీ చైర్మన్ జనసేన పార్టీకి ఇవ్వడం కూడా మాకు ముమ్మిడివరం నియోజకవర్గంలో చాలా మాకు సంతోషం. మమ్మల్ని అన్ని విధాలుగానే జనసేన కార్యకర్తలను అయితే నాయకులను అయితే గౌరవిస్తూ మేము బుచ్చిబాబు గారు నాయకత్వంలో ఎదురుకెళ్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.